హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల ఎనభై ఒకటవ నామం, నాలుగక్షరాల నామం ప్రత్యగ్రూప. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ప్రత్యగ్రూపాయ నమః అని చెప్పుకోవాలి. ప్రత్యగ్రూప అంటే అంతర్ముఖంగా కా బహిర్ముఖంగా కాకుండా అంతర్ముఖంగా తెలుసుకోగలిగినటువంటి రూపం కలిగిన తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే ప్రత్యక్ రూప, ఈ రెండు మాటలు కలిసి ఈ నామం ఏర్పడింది. ప్రత్యగ్రూపాతత్వాన్ని అమ్మవారి ఆరాధనలో దర్శించి కాళిదాసు మహాకవి ప్రత్యగుల్లసత్ అని ammavaaru ప్రత్యక్కగా ఉల్లసిస్తుంది అన్నారు. ఉల్లాసం అంటే ఉత్కృష్టంగా ప్రకాశించేది. ప్రత్యక్ ఉల్లసత్ తత్పదం గతః అని వివరించారు. పరాన్ముఖం ప్రత్యన్ముఖం రెండు పదాలు ఉన్నాయి. పరాన్ముఖం అంటే బహిర్ముఖతత్వం, ప్రత్యున్ముఖం అంటే అంతర్ముఖతత్వం. ప్రత్యక్ అంటే వెనతిరగడం, పరాక్ అంటే వెలికి వచ్చటం. అంటే ఇంద్రియాలు ఎప్పుడూ కూడా పరాకులే, బయట విషయాలన్నీ కోసం అన్నిటి వైపు తిరుగుతూ ఉంటాయి. వాటిని అనుసరించి మనస్సుకి ఎప్పుడూ కూడా బయటికి పరిగెత్తడమే అలవాటు. కానీ ఈ విషయం సంపర్కం లేని జ్ఞానాన్ని నిర్విషయ జ్ఞానం అంటుంది వేదాంతం. నిర్విషయ జ్ఞానం అందాలంటే పరాకుల్ని, ఈ ఇంద్రియాల వెంటబడే తిరిగిన వెంటబడి బయటికి బయటికి వెళ్ళేటువంటి మనస్సుని నిగ్రహించి అంతర్ముఖంగా అమ్మని ఆరాధిస్తూ ఉంటే దాన్ని ప్రత్యగ్రూప అంటారు. ప్రతి వారి ఇంద్రియాలన్నీ కూడా పరాకుతో తయారు చేశాడు బ్రహ్మదేవుడు. ఇంద్రియాలతో కలిసి మనస్సు కూడా బయటికి తిరుగుతుందని చెప్పుకున్నాం. కశ్చిత్ ధీర అంటే ఒక్కడే ధీరుడు ఉంటాడు, వాడు మాత్రమే బయట తిరిగే ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించి వాటితో పాటుగా మనస్సును బయటికి వెళ్లకుండా అంతర్ముఖంగా ఉంటాడు. వాడికే వీరారాధ్య అర్థం అవుతుంది. దాన్ని వెనక్కి తిప్పగలిగిన వాడు ప్రత్యక్ దృష్టి కలిగిన వాడు. ప్రత్యక్ అయితేనే తెలిసే తత్వం ప్రత్యాగాత్మ. మళ్ళీ ప్రత్యేగాత్మ ఏంటండి? ప్రత్యాగాత్మ అంటేనే పరమాత్మకి ఇంకో పేరు. దేహాలతో పరిశీలించి చూడాలనుకుంటే దేహాత్మ దేహాత్మ భ్రాంతి మాత్రమే. దేహాత్మ జ్ఞానం అనరు, దేహాన్ని ఆత్మ అనుకోవటం భ్రాంతి మాత్రమే. ఇది వ్యవహారంలో ఉంటుంది కానీ భ్రాంతే అది. దేహాదులకు అతీతమైనటువంటి ఆత్మ దేహాల నుంచి అతీతమైన దృష్టి కలిగిన వారికే ఉంటుంది. అందుకే దాన్ని ప్రత్యేగాత్మ అని పేరు పెట్టారు. ఈ నామానికి ఆదిభట్ల నారాయణదాస్ గారు తెలుగులో మంచి అనువాదం చేశారు. నిండారు లోచూపు నిల్వైన తెలిసి అని చెప్పి అన్నారు. నిండైన లోచూపు ఉంటే పరిపూర్ణమైనటువంటి అంతర్ముఖ దృష్టి, నిలువైన తెలివి, పరిపూర్ణ జ్ఞానమే అమ్మవారి స్వరూపం. ఆ అమ్మవారి స్వరూపాన్ని మనం దర్శించుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యా ప్రత్యగ్రూపాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.